గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగిన బీసీ జయహో సభ మంగళవారం ఘనంగా ముగిసింది. ఈ జయహో సభ ప్రకటించిన డిక్లరేషన్ పట్ల సర్వత్రా హర్షం వెలిబుచ్చుతున్నారని Tirupati కి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు తెలియజేశారు. బుధవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల పొత్తుతో రాష్ట్రంలో బీసీలకు సముచిత స్థానం కల్పించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలు ఓట్లు వేసి అధికారంలోకి తీసుకురావాలని వారు కోరారు. రాష్ట్రంలో బీసీ వర్గంలో ఉన్న నూట యాభై ఉపకులాలు ఈ డిక్లరేషన్ పట్ల ఉపశమనం పొందాయన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీల రక్షణ చట్టం తీసుకొస్తారని చంద్రబాబు నాయుడు చెప్పడం సంతోషకరమన్నారు. రాష్ట్రంలో తిరిగి సుపరిపాలన అందించాలన్న సదుద్దేశంతోనే మేనిఫెస్టోలో పది అంశాలతో కూడిన సంక్షేమ కార్యక్రమాలు బీసీ డిక్లరేషన్లో పొందుపరచారన్నారు. ఇకపై యాభై సంవత్సరాలకే పింఛను వచ్చేలా చర్యలు తీసుకోనున్నట్లు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు హామీ ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేశారు. ఇది నూతన అధ్యాయానికి శ్రీకారమన్నారు. గతంలో ఎన్టీఆర్ హయాంలో కూడా బీసీలను అగ్రస్థానంలో నిలిపింది తెలుగుదేశం పార్టీ ఒక్కటేనని వారు వెల్లడించారు. బీసీల రిజర్వేషన్ను ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై రెండు శాతం వరకు తగ్గించివేశారని వారు మండిపడ్డారు. దీంతో నూట అరవై ఐదు పదవులను బీసీలు కోల్పోవడం జరుగుతోందని, వైకాపా ప్రభుత్వంలో జరిగిన అన్యాయం ఇది అని వారు పేర్కొన్నారు. జగన్ పరిపాలనలో బీసీలు లక్షలాది ఎకరాలు ఆస్తులను పోగొట్టుకున్నారని వారు వెల్లడించారు. Tirupati లో కూడా కాపు భవన్, బీసీ భవన్, జగజ్జీవన్ రావు భవన నిర్మాణాలు అర్ధాంతరంగా ఆగిపోయాయని, ఇందుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కారణమన్నారు. ప్రజలు రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకువస్తే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో దంపూరు భాస్కర్, రుద్రకోటి సదాశివం, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరాలకే ఇప్పుడు ఇస్తున్నటువంటి మూడు వేలు కాకుండా నాలుగు వేలకు పెంచి అందరినీ కూడా బీసీలను కానివ్వండి, పెన్షన్దారులు కానివ్వండి, ఈ రోజున ఆదుకోవాలన్నటువంటి ఒక మేనిఫెస్టో, బీసీ మేనిఫెస్టోలో ఒక డిక్లరేషన్ తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మరి పది అంశాలు కూడా బీసీల కోసం వారి యొక్క కుల ప్రతిపదికన కుల గణన చేయడం, వారికి కార్పొరేషన్ నియమించడం, కార్పొరేషన్ల ద్వారా.
పిల్లర్స్ వరకు పరిమితమై నిలిపేశారు. మళ్ళా ఈడ చూస్తే Tirupati లో ఉన్న నేతలు ఆత్మీయ సదస్సులు అంటామా, కులాల ఆత్మీయ సదస్సులు అంటామా, ఏ కులం వారికి వాళ్ళు పెట్టుకుంటే అర్థం ఉంది, కానీ ఇతర కులాలు కూడా మాకు వాళ్ళందరూ కూడా వచ్చి పనిచేస్తారు, వాళ్ళందరూ కూడా మా మద్దతు అనే విధంగా చేస్తూ ఉంటారు. ఒక్క బీసీ భవన్ కంప్లీట్ చేయలేదు, ఒక కాపు భవన్ కంప్లీట్ చేయలేదు, ఒక జగజ్జీవన్ రామ్ భవన్ కంప్లీట్ చేయలేదు. మీరు సామాజిక న్యాయం గురించి, సామాజిక కులాల ప్రస్తావన గురించి మాట్లాడతారు ఇక్కడ ఉన్న నేతలు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే టీటీడీ